Praise Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఆమేన్. దేవుడి మాటను దీవించునుగాక. దేవుని బిడ్డలారా, గత దినాలలో ఇది యెహోవా గుమ్మము, దీంట్లో ఎవరు ప్రవేశిస్తారని అంటే నీతిమంతులు ప్రవేశించెదరు అని గత దినాల్లో మనం చూసాం. అంతేకాదు, పదిహేనవ వచనంలో మనం చూసాం, నీతిమంతుల గుడారములో ఏమి వినపడాలో మనం చదువుకున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు వచ్చినప్పుడు మనము ఏమి కలిగి ఉంటే మనం ఎత్తబడతామో, ఆయనతో పాటు ఉంటామో మనం చూసాం. ఇప్పుడు అంటున్నాడు, మన గుమ్మాలు తెరవాలంట. నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవుని బిడ్డలారా, నీతి గుమ్మములు గురించి కోరుకుంటున్నాడు. ఈ బైబిల్ గ్రంథములో ప్రతి విషయంలో నీతి అనేది కావాలి, పరిశుద్ధత కావాలి, యథార్థత కావాలి. ఎటువంటి పడితే అటు తిరిగేసి, ఎలా పడితే అలాగా జీవించి, ఎలా పడితే అలాగా బ్రతికి పరలోక రాజ్యము వెళ్తానని అనుకుంటాం, అది మన అమాయకత్వంగా దేవుడు గుర్తిస్తూ ఉన్నాడు. కానీ దేవుని రాజ్యములో ఎవరు ప్రవేశిస్తారు? దేవుని యొక్క సన్నిధానములో ఉండాలి అంటే, ఆ మహిమలోకములో పరలోక పట్టణములో ఉండాలంటే మన జీవితంలో ఏముండాలో దేవుడు మనకి నేర్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేను ఇది యెహోవా గుమ్మము, నా గుమ్మము, ఇది నా గుమ్మములో మీరు ప్రవేశించాలంటే మీలో ఏముండాలి? నీతి, నీతి, నీతి ఉండాలని దేవుడు మనకి బోధించాడు. నీతి లేకపోతే నా రాజ్యములో మీరు ఉండలేరు అని చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి నీతి ఎలా ఎక్కడ వస్తుందని ఆలోచన చేస్తే, ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి, ఎవరైతే దేవుని యందు విశ్వాసము కలిగి, దేవుని యొక్క రక్షణ ఆనందములో రక్షణ పొందుకుని, బాప్తిస్మము తీసుకుని, పరిశుద్ధాత్మ చేత నింపబడి, దేవుని క్రియలకు ఆయనకు లోబడి, దేవుని మాటలోను దేవుని అడుగుజాడల్లోను దేవుని యందు భయభక్తులు కలిగి, దేవునికి విధేయత కలిగి, పరిశుద్ధాత్మను పొందుకుని, వారి యొక్క భక్తి జీవితంలో భక్తిని కాపాడుకుని దేవుని వచ్చే రాకడ వరకు కూడా ఎదురు చూస్తారో, వారి యథార్థతమైన జీవితము, నీతి కలిగిన జీవితాన్ని జీవిస్తారో వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యములోనికి ఎత్తబడతారు. నీతి అనేది చాలా ప్రాముఖ్యము.
పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యంగా మనకు కనబడుతుంది. నేను అంటున్నాడు, నేను వచ్చినట్లు మీ నీతి గుమ్మాలు తీయండి, గుమ్మాలు తెరవండి. ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను, ఎవరైనా నా స్వరం వింటే తలుపు తీస్తే వాడితో కలిసి నేను భోజనం చేస్తాను అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నేను వస్తున్నాను కనుక మీ నీతి గుమ్మాలు తెరవండి. మీ నీతి గుమ్మాలు తెరిచినట్లయితే మీతో మీలోనే నుండి, అందుకే అంటాడు కదా, నీ హృదయమే నా ఆలయము. మన హృదయం ఏమైంది? దేవుని ఆలయమై ఉంది. ఈ ఈ యొక్క హృదయాన్ని ఏం చేస్తారంటే లోకమనే ఆ లోకానుసారమైన జీవితంతో, తాగుడు, వ్యసనాలు, లేకపోతే డబ్బాస, ధనాపేక్ష, శరీరాశ, నేత్రాశ, జీవపడము, రకరకాలతో, లోక సంబంధమైన వాటితో, లోక సంబంధమైన జీవితంతో హృదయం అంతా కప్పుకుని ఉన్నాం. ఏమో జాగ్రత్త దేవుని బిడ్డలారా. ఆయన అంటున్నాడు, నీ నీతి గుమ్మము తీయాలి. మన నీతి గుమ్మం అంటే ఏంటి? మన ఇంటి గుమ్మం నీతిగా ఉండొచ్చు, నీతి లేకపోవచ్చు. కానీ యేసయ్య అంటున్నాడు, నీ గుండె గుడి అనే ఆ నీతి గుమ్మాన్ని తెరచు. అయితే తెరిచినట్లయితే ఇదిగో నేను నీ దగ్గరికి వస్తున్నాను, నేను వచ్చినట్లు నీతి గుమ్మాలు తెరవండి. ఎవరైతే నీతి యథార్థత కలిగి, భక్తి కలిగి, భయము కలిగి దేవునికి లోబడతారో వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఏముంటో తెలుసా? నీతి ఉండదు. కనుక ఆ నీతి కలిగిన కుటుంబాల్లో నీతిని గురించిన పాటలే వినబడతాయి అని గత వారంలో, గత దినాల్లో మనం నేర్చుకున్నాం. అందుకే నీతిమంతుల గుడారములో రక్షణ గూర్చిన సునాదాలు వినపడతాయి. ఇదిగో నా గుమ్మములోనికి మీరు ప్రవేశించాలంటే నీతిమంతులుగా ఉండండి. ఇప్పుడు అంటున్నాడు, నేను వచ్చినట్లు మీ నీతి గుమ్మాలు తీసినట్లయితే నేను అందులో ప్రవేశించి వాటిలో యెహోవాకు అనగా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. దేవుని బిడ్డలారా, తండ్రితో పాటు మనకి మధ్యవర్తిగా ఉన్న కుమారుడైన యేసు క్రీస్తు వారు అంటున్నారు, ఈ లోకానికి మరలా రెండవసారి రాబోతున్నాను కనుక వచ్చినప్పుడు మీ నీతి గుమ్మాలు తీసినట్లయితే మీలో నీతి, యథార్థత, పరిశుద్ధత, భక్తి, నిజాయితీ, నీతి ఆయన యథార్థతగా కలిగి నిరీక్షణ కలిగి ఉన్నారని ఆయన గుర్తించినట్లయితే మనలోనికి వచ్చి మనతో పాటు ఆయన సంతోషించి దేవుణ్ణి ఆరాధించటానికి, దేవుని రాజ్యానికి మనల్ని నడిపించటానికి ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన ఉద్దేశమే అది. యేసు ప్రభు ఈ లోకానికి రావటం ఎందుకు అవసరం అనుకుంటున్నారు? మన పాపములను, అపరాధముల చేత ఉన్న మనలను, ఆ పాపములో నుండి మనల్ని పట్టి పీడిస్తున్న మన జీవితాలను పాపము నుండి మనలను లేవనెత్తి పాపము నుండి విడిపించి పాప విముక్తి కలిగించటానికి, మన పాపములు కడగటానికి, నీతిమంతులుగా తీర్చిదిద్దటానికి యేసయ్య లోకానికి వచ్చాడు. నీతిమంతులుగా మనల్ని ఎలా అయితే ఆయన తీర్చాడో ఆ నీతి ఆయన వచ్చే రాకడ వరకు పరిశుద్ధతను కాపాడుకుంటూ భక్తి విషయంలోను దేవుని యందు భయము కలిగి యథార్థత, నిజాయితీ, నీతి కలిగి దేవుని రాకడ వరకు కనిపెట్టుకుందాం. అంతవరకు దేవుని రాజ్యం వచ్చే వరకు నీతి, భక్తి, గుమ్మములను తెరిచి దేవుణ్ణి మన జీవితంలోనికి ఆహ్వానిద్దాం, మన కుటుంబంలోనికి ఆహ్వానిద్దాం, మన గుండె గుడిలోనికి ఆహ్వానిద్దాం. యేసయ్యా నీవు నా జీవితంలోకి రా, యేసయ్యా నా బ్రతుకులోనికి రా, యేసయ్యా నా గుండె గుడిలోనికి రా. ఇదిగో నా గుండె గుడిని తెరుస్తున్నాను, నా హృదయం అనే తలుపును తట్టుచున్నప్పుడు ఇదిగో తలుపు తీయమని అంటున్నావు. ఇదిగో నా హృదయాన్ని తెరిచి ఈ రోజున ప్రభువా నా గుండె గుడిలోనికి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాను. తండ్రి నా జీవితంలోకి రండి, మా బిడ్డల జీవితంలోకి రండి, మా కుటుంబంలోకి రావయ్యా యేసయ్య అని దేవుణ్ణి పిలిచినట్లయితే అడిగిన వారికి దొరికే దేవుడైన దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, మన నీతి గుమ్మమైన గా మనం మార్చుకుందాం. మన హృదయం అనే గుమ్మాన్ని ఈ దినమును తెరిచి ప్రభువుని ఆహ్వానం చేద్దాం. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఈ వాక్యమును వివరించడానికి నాయన నువ్వు మాతో మాట్లాడా. నేను వచ్చినట్లు నీతి గుమ్మాలు తెరవండి, వాటిలో నేను ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నా. అవును ప్రభువా, మనం నీతి లేని వారము, కానీ నీ రక్తము వలన నీతిపరచబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం, ప్రత్యేకించబడ్డాం. ప్రభువా మా జీవితాలు కడిగారు. ఇదిగో తండ్రి, నీ రాకడ వరకు కనిపెట్టుకుని సిద్ధపాటు కలిగిన జీవితం, భయభక్తులు కలిగిన జీవితం, యథార్థత కలిగిన జీవితం, నీతి కలిగిన జీవితం, పరిశుద్ధాత్మతో నిండిన జీవితాన్ని జీవించి ఇదిగో నీ వచ్చినప్పుడు తండ్రి మా గుమ్మాలు తెరిచి ప్రభువా నిన్నెదుర్కొని నీ రా నీతో పాటు కలిసి తండ్రి యొద్దకు నాయనా చేర్చే భాగ్యం మాకు దయచేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి, బలహీనైన వారు బలపరచండి, అనారోగ్యంగా ఉన్న స్వస్థపరచండి, చిన్నలు పెద్దలు వృద్ధులు యవనస్తులు బాలబాలు అందరినీ కూడా పేరు పేరు చొప్పున దీవించి మీరు ఆస్వాదించి నీ కృపతో నింపమని, ఈ ప్రార్థన మీరు అంగీకరించమని, నీ మహిమతో ప్రభువా ఒక్కొక్క బిడ్డను తాకుచున్నావు తండ్రి. ఇబ్బందుల నుంచి, ఇబ్బందులనే కొలిముల నుంచి ఒక్కొక్కరిని లాగండి ప్రభువా. కష్టకాలంలో ఉన్న వారిని విడిపించండి, తప్పించండి, కృపతోనైనా నింపమని, అందరినీ పేరు పేరు చొప్పున దీవించమని, ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన వింటున్నారో వారిని వారి కుటుంబాలను పేరు పేరు చొప్పున దీవించి ఆస్వాదించి మహిమను పొందమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.